Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు BuyMote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా?
ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి ఎప్పుడు, ఆ రోజు పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు ఏకాదశి తిథికి చాలా ప్రాధాన్యతనిస్తారు. ఇక వైకుంఠ ఏకాదశి అంటే ఆ రోజుకు ఉండే విశిష్టత, ప్రాధాన్యత వేరే చెప్పనక్కర్లేదు. ఆ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా శుభ సమయం ఎప్పుడు, ఉపవాస విరమణ సమయంతో పాటు వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవులను పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వలన మరణానంతరం వైకుంఠధామంలో స్థానం లభిస్తుందని కూడా నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి రోజున లోకపోషకుడైన విష్ణువును పూజించడం, ఏకాదశి వ్రతం చేయడం శుభప్రదం అని హిందువులు నమ్ముతుంటారు. 2025లో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు అని అంటే హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశి పుష్యమాసం వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. 2025 సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి 9 గురువారం మధ్యాహ్నం 12:22 ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి 10 ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండవచ్చు. వైకుంఠ ఏకాదశి ఉపవాసం విరమణ సమయం ఎప్పుడు అని అంటే వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు ఉండే అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి 11వ తేదీ శనివారం ఉదయం 7:15 నుండి 8:21 వరకు ఏకాదశి ఉపవాస విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభ ముహూర్తంలో ఉపవాసాన్ని విరమించడం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి ఉపవాసం పుష్యమాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు. వైకుంఠ ఏకాదశిని మోక్షద ఏకాదశి, పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఉపవాసం విష్ణువు లక్ష్మిని పూజించడం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉపవాసం చేయడం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు.
సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు. అంతేకాదు, పిల్లలకు దీర్ఘాయువు, మంచి ఆరోగ్యము కూడా లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి జనవరి 10 రోజున ఉపవాస దీక్షను పాటించడం వలన సంతోషంతో పాటు మోక్షము లభిస్తుందని పురాణాల ద్వారా తెలుస్తుంది. శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది. దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు మరణానంతరము వైకుంఠధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతాడని ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. ఉపవాసము, పూజలు. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానమును ఆచరించాలి. మనస్సులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణుని పూజించాలి. విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ధూపము, దీపము, పుష్పాలు, అక్షింతలు, పూలమాల, నైవేద్యాన్ని సమర్పించాలి. పంచామృతము, తులసిని సమర్పించాలి. అనంతరం నారాయణుని మంత్రాలను జపించాలి. అనంతరం వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవండి. చివరగా ఆరతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి అవుతుంది. రోజంతా ఉపవాసం ఉండండి. కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోండి. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించండి. ద్వాదశి రోజున స్నానం ఆచరించి బ్రాహ్మణుడికి అన్నదానము చేసి అతనికి శక్తికి తగినట్టు దాన ధర్మాలు చెయ్యాలి. అనంతరం ఉపవాసం విరమించాలి. ఏకాదశి వ్రతం చెయ్యాలనుకునే వారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచే కొన్ని నియమాలు ఆచరించాలి. కనుక జనవరి 10న ఉపవాసం ఉండాలని భావిస్తే ముందు రోజు సాయంత్రం అంటే జనవరి 9 సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచార్యం పాటించాలి.